హాయ్ అందరికీ, welcome to my channel అండి. ఆల్రెడీ నేను నా మినీ గార్డెన్ ప్లాంట్స్ అని పెట్టాను. చిన్న వీడియో టూ టూ మినిట్స్ ఉన్నట్టుంది. ఇది సెకండ్ పార్ట్ అన్నట్టు. కొత్తగా కొంచెం మొక్కలు తెచ్చాను, ఒకసారి చూపిద్దామని చెప్పి చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి స్నేక్ ప్లాంట్ అండి, ఇండోర్ ప్లాంటే, కాకపోతే నేను ప్రస్తుతానికి బయట పెట్టాను. ఎయిర్ ప్యూరిఫై ప్లాంట్ అండి, చాలా మంచిది ఆ ప్లాంట్. అలానే ఇది వచ్చి సింగేనియం ప్లాంట్ అండి. దీంట్లో చాలా రకాలు ఉంటాయి. ఇది గ్రీన్ కలరేనండి, కాకపోతే వాడిపోయింది ఆకు, ఎల్లో ఇష్యూ వచ్చేసింది. నేను ఇంకా తీసేద్దాం అన్న టైంలో నాకు చూడండి ఒక చిన్న చిన్న రెండు పిలకలు వచ్చేసాయి. అప్పుడు అమ్మయ్య బతికింది అన్నట్టు అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది, అందుకనే ఉంచాను. ఇది కొంచెం పిలకలు గ్రో అయ్యాక ఈ లీవ్ సపరేట్ చేసేస్తే సరిపోతుంది. నేను గ్రో అయ్యాక మళ్ళీ ఒకసారి వీడియో తీసి చూపిస్తాను మీకు. ఇది ఇంకో ప్లాంట్ అండి, చుక్క మల్లె అంటాం కదా అదండి. మామూలుగా దేవుడికి పెట్టుకుంటాం కదా ఫ్లవర్స్, చిన్న అది కూడా నేను కొమ్మ స్టెమ్ తీసుకొచ్చి పెట్టాను, యూ షేప్లో పెట్టాను, బతికిందండి. పెట్టి కూడా ఫిఫ్టీన్ డేస్ అవుతున్నట్టుంది అంతే. చాలా బాగా గ్రో అయింది. మట్టి ఎప్పుడు అలా పొడి పొడిగా ఉంటే మాకు మొక్కలు తొందరగా గ్రో అవుతాయండి, అందుకే ఎప్పుడు పొడిగా ఉన్నట్టు చూసుకోండి. ఇది పర్పుల్ హార్ట్ ప్లాంట్ అట. నేను గూగుల్లో సెర్చ్ చేశాను, నాకు అంతగా ఖచ్చితంగా తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. దీనికి పిలకలు వస్తున్నాయి. ఇది చెట్టు మొత్తం ఇలానే ఉంటుందట, అంటే మొత్తం రౌండ్గా వచ్చేస్తుంది. లుక్ అయితే బాగుంటుంది, చిన్న ఫ్లవరింగ్ వస్తుందండి, పింక్ ఫ్లవర్స్ బాగుంటాయి. ఇది కూడా స్నేక్ ప్లాంటేనండి, కాకపోతే ఇంకో రకము. అవేంటంటే ఆకులు స్టిక్ లాగా స్ట్రైట్గా నిల్చొని ఉంటాయి కదా, ఇవి కొంచెం వెడల్పు ఎక్కువగా ఉండి సైజ్ చిన్న చిన్న ఆకులు వస్తాయి, చిన్నవి. అలా చిన్న చిన్న ఆకులు ఆకులు ఆకుల మీద ఆకులు ఇట్లా ఒక ఆకు మీద ఒక ఆకు అలా వస్తూనే ఉంటాయి. ఇది ఒక రకం స్నేక్ ప్లాంట్ అండి. ఇది కూడా, ఈ రెండు కూడా ఇండోర్ ప్లాంట్సే. ఇది కొంచెం ఆ పర్పుల్ హెడ్ ప్లాంట్ మాత్రం షోకేస్ చెట్టు అనమాట. చూద్దాం ఎలా గ్రో అవుతాయో. ఇది రీసెంట్గానే పెట్టాను. ఇదైతే snake plant one two or two days అవుతుంది అంతే. తర్వాత గులాబీ చెట్టు తెచ్చానండి. ఆల్రెడీ నా దగ్గర ఆరెంజ్ కలర్ గులాబీ చెట్టు ఉంది, కాకపోతే ఇది గుత్తులుగా వస్తాయి చూడండి గులాబీలు, అవని చెప్పి తీసుకున్నాను. మొగ్గలైతే చాలానే ఉన్నాయి, ప్లాంట్ చాలా హెల్తీగా ఉందని చెప్పి తీసుకున్నాను. నాకు అరౌండ్ ఎయిటీ రూపీస్ ఎంతో పడిందండి ప్లాంట్. చాలా ఫ్రెష్గా ఉంది. చూద్దాం, ఫ్లవరింగ్ వచ్చాక మళ్ళీ నేను వీడియో తీసి పెడతాను మీకు. ప్లాంట్ అయితే చాలా బాగా వచ్చింది. మట్టి కొంచెం గ్యాప్ ఇచ్చి, మరీ పోసుకోకండి, మట్టి కొంచెం గ్యాప్ ఇచ్చి పోయండి. ఇలా ఎల్లోగా వచ్చిన ఆకులు వెంట వెంటనే మీకు కనిపించినప్పుడల్లా తుంచేసేయండి, కొంచెం మా పక్క లీవ్కి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. అందుకని తొందరగా చూసినప్పుడు అది కట్ చేసేయండి, సరిపోతుంది. తర్వాత మా అమ్మాయి దానిమ్మ గింజలతో కూడా దానిమ్మ చెట్టు వస్తుందని నాకు తెలియదండి అసలు. మా రెండో పాప పెట్టింది దానిమ్మ గింజలు, దానిమ్మ చెట్టు కూడా వచ్చింది. ఇది వేరే పార్ట్లోకి రీపాటింగ్ చేస్తే కొంచెం గ్రో ఉంటుందో లేదో చూడాలి మరి, అది తెలీదు. కాకపోతే పిల్లలు సీడ్ ఇలా చెట్లు ఇలా వేయడం ఇంట్రెస్ట్ కదా వాళ్ళకి, అందుకని అలా ఏ సీడ్ దొరికితే ఆ సీడ్ వేసేస్తుందండి. కానీ బాగానే గ్రో వచ్చింది. తర్వాత ఇంకొక స్పెషల్ ప్లాంట్ చూపిస్తాను నేను. దీని పేరు వచ్చి జెడ్ జెడ్ ప్లాంట్ అండి. నేను పక్కన పిక్ కూడా మీకు ఇంక్లూడ్ చేస్తాను కావాలంటే. అసలు దీనికి రూట్స్ లేవండి అసలు, మెయిన్ జస్ట్ పొటాటోస్ ఉంటాయి చూడండి, చిన్న పొటాటోస్ అలా ఉంది. మీకు పక్కన ఒకసారి నేను పిక్ పెడతాను చూడండి, జేజే ప్లాంట్ అని. ఇది ఇండోర్ ప్లాంటే, నేను ఆన్లైన్లో పర్చేస్ చేశాను. నాకు అరౌండ్ వన్ ఎయిటీ రూపీస్ ఎంత పడింది ప్లాంట్. అసలు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ బాగానే హెల్తీగా ఉందండి. ఫిఫ్త్ మంత్ నుంచి బాగా ఎండిపోయినట్టు అయిపోయి మొత్తం చచ్చిపోయింది చెట్టు అయితే. నేను అందుకని చెప్పి మట్టిలో నుంచి ఇలా పైకి లాగితే నాకు ఈ బాల్సే కనిపించాయి, రూట్స్ ఒక రూట్ కూడా కనిపించలేదు. సరే అని చెప్పి మట్టిలో పెట్టాను. పెట్టి కూడా ఫిఫ్టీన్ డేస్ అవుతుంది, ఇప్పుడు వస్తుంది దాని పిలకలు. చూద్దాం గ్రో అవుతుందో లేదో. ఇంతేనండి ఈ కొన్ని ప్లాంట్సే, అది కూడా ఇండోర్ ప్లాంట్సే తెచ్చినట్టున్నాను maximum. Thank you for watching అండి. Like, share, subscribe to.